హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ మీ లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రతి లైక్ కూడా ఒక్కొక్క సపోర్టర్ కింద లెక్కేసుకుంటాను. లైక్ అయితే ఇచ్చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ సపోర్ట్ చేస్తూ ప్రతి వీడియోకి కామెంట్ పెడుతున్న వాళ్ళు కూడా ప్లీజ్ ఈ వీడియోకి కూడా మీ లైక్ ఇవ్వండి. అలాగే మీ సపోర్ట్ కూడా అలాగే ఎప్పుడూ ఉండాలని, మా లక్కోడి మీద, నా మీద, మా ఫ్యామిలీ మీద మీ ప్రేమ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా దేవుడిని అయితే కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియో అనమాట. ఇంకా నిన్న ఉదయం నుంచి పిల్లలు వెళ్ళిన తర్వాత నా పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఎందుకంటే ఇంక ఇల్లంతా క్లీన్ చేసేసుకోవచ్చు అని చెప్పి మొత్తం కడిగేద్దాము అని చెప్పి అనుకున్నాను అనమాట. ఒకసారి ఇల్లంతా బూజులు పట్టేశాయండి. ఎందుకంటే ఒక 20 రోజులుగా ఇంట్లో అయితే లేం కదా. మా హస్బెండ్ వస్తున్నారు కానీ వచ్చి వెళ్ళిపోతూ ఉండేవారు. నేను మా తాతయ్య గారు ఇలా అవ్వడంతో మా ఇంటి దగ్గర ఉండిపోయాను కదండి. ఇంకా ఇల్లంతా బూజులు పట్టేసి చాలా చాలా చిరాకు అయిపోయింది అనమాట. మామూలుగా ఆడవాళ్ళు లేకపోతే ఇంట్లో ఇల్లు ఎలా ఉంటుందో తెలిసిందే కదా మనందరికీ కూడా. ఇంకా మా హస్బెండ్ కూడా ఇంట్లో లేకపోవడంతో ఇంకా ఇల్లు ఇల్లులా లేదనమాట. ఇంకా ఈ 5 డేస్ కూడా ఏదో ఓపిక కట్టాను. అలాగా కడిగి మేము ఇంకా పూజ చేసుకోవడానికి ముందు ఇల్లంతా శుభ్రం చేసుకుంటే పూజ చేసుకోవచ్చు కదా ఇంట్లో అని చెప్పి ఫస్ట్ అయితే ఇల్లు క్లీనింగ్ ప్రాసెస్ అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే ఉదయం మొత్తం దువాన్లు ఇవి అవి చిన్న చిన్నవి ఉంటే ఆ పనులన్నీ చేసుకున్నాను అనమాట. ఇలాంటి బ్రష్లు పెట్టుకుని తొట్టు అనమాట. బయట చిరాగ్గా అయిపోయింది బూడిద పెట్టేసి అని చెప్పి అది కూడా కడిగేస్తున్నాను. ఇలా చిన్న చిన్న సామాన్లు అవి ఉంటే అవన్నీ శుభ్రం చేసేసుకుంటాను ఫస్ట్. అవన్నీ శుభ్రం చేసుకుని ఎండబెట్టుకుని అప్పుడు లోపల పనులు ఏమన్నా ఉంటే చేసుకోవచ్చు కదా అని చెప్పి ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ వండేసి వాళ్ళని పంపేసిన తర్వాత నా పని అయితే స్టార్ట్ చేసుకున్నాను నేను. తాతయ్య గారికి అలా అయిన తర్వాత ఇంకా మేము ఇంట్లో పూజ అయితే చేసుకోలేదండి. ఇంటికి వచ్చిన తర్వాత పూజ అయితే చేసుకోలేదు. ఇంకా అన్ని రోజులు కూడా ఇంకా పూజ అయితే చేసుకోలేదన్నమాట. మా హస్బెండ్ కూడా అటు ఇటు వస్తున్నారు కదా, ఇంకా పూజ చేసుకోకూడదని చెప్పి చేసుకోలేదు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత గోదావరి స్నానం చేసి చేసుకుందాము అనుకున్నాను. వచ్చిన మర్నాడే పీరియడ్స్ రావడంతో ఇంకా పూజ అయితే చేసుకోలేదన్నమాట. ఇంకా 5 డేస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత స్నానం చేసిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకొని అప్పుడు పూజ స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పి ఇంకా ఈవేళ అయితే ఇల్లంతా క్లీన్ చేసేద్దామని అనుకున్నానండి. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా ఇలాంటి చిన్న చిన్న సామాన్లన్నీ క్లీన్ చేసేసుకున్నాను. బ్రష్లు తొట్టే, ఇంకా ఇంట్లో చిన్న చిన్న సామాన్లు, ఇలా చిన్న చిన్న సామాన్లు అంటే చిరాగ్గా ఉండే సామాన్లు అన్నీ తీసేసి అవన్నీ శుభ్రం చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టుకున్న తర్వాత ఇల్లంతా దులుపుకోవాలి, దులుపుకొని కడుక్కోవాలి. ఈవేళ దానికి తోడు ఉదయం నుంచి కరెంట్ లేదనమాట మాకు. మా ఈదిలో ట్రాన్స్ఫర్ ఒకటి వేస్తున్నారండి. వేయడం వల్ల కరెంట్ అయితే ఉదయం ఎప్పుడో 6 గంటలకు తీసేశాడు. తీసేసిన తర్వాత మళ్ళీ ఎప్పుడో సాయంత్రం పూట ఇస్తున్నాడు. అసలు కరెంట్ ఉండట్లేదు. 2 డేస్ నుంచి 3 డేస్ నుంచి కరెంట్ అసలు ఉండట్లేదు అనమాట. వచ్చిన దగ్గర నుంచి ఇల్లంతా ఎప్పుడు క్లీన్ చేసేద్దామా, ఎప్పుడు శుభ్రపడుతుందా, ఎప్పుడు పూజ చేసుకుందామా అనుకుంటూ ఉన్నానన్నమాట. కొంచెం పూజ చేసుకుంటే పాజిటివ్ ఫీలింగ్ ఉంటుందండి ఇంట్లో. పూజ చేసుకోకపోతే ఏదోలా ఉంటుంది, డల్గా ఉంటుంది అనమాట రోజంతా. మనం దేవుడిని స్మరించుకుంటూ ఇంట్లో పూజ దీపారాధన వెలుగుతూ ఉంటే ఆ పాజిటివ్ ఫీలింగ్ వేరేగా ఉంటుంది. చాలామందికి ఇలాగే అనిపిస్తుంది కదా, కామెంట్ చేయండి. ఇంకా నాకైతే రేపొద్దున పూజ చేసుకుందాము, రేపు ఉదయం గోదావరి స్నానం చేసి రేపటి నుంచి పూజ మొదలు పెట్టుకుందాం కదా అని చెప్పి ఇంకా ఈవేళ మొత్తం డీప్ క్లీనింగ్ చేద్దాం కదా అని అనుకున్నాను అనమాట. డీప్ క్లీనింగ్ అంటే మరీ డీప్ క్లీనింగ్ కాదు, అంటే పైన ఇంట్లో మట్టికి బూజులు లాంటివి ఇలాంటివన్నీ క్లీన్ చేసేసుకొని కబోర్డ్స్ మట్టికి ఏం ముట్టుకోనండి. నేను మొన్న వరలక్ష్మి పూజకే దులుపుకున్నాను మొత్తం కబోర్డ్స్ అవన్నీ కూడా. పైన బూజులు మట్టికి తీసుకొని నీట్గా ఫ్రిడ్జ్ ఇదంతా కూడా క్లీన్ చేసుకుందాము అనుకున్నాను. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత మొదలు పెట్టాను కదా, బయట పనులన్నీ అయిపోయిన తర్వాత, అంటే చిన్న చిన్న పనులన్నీ అయిపోయిన తర్వాత లోపలికి వచ్చి ఇంకా బూజులు దులపడం అయితే స్టార్ట్ చేశాను. ఈ కర్ర నేనే పెట్టుకున్నానండి, విడిగా ఉంటుందన్నమాట కర్ర. దానికి మేము బూజులు దులుపుకుని కుచ్చు ఉంటుంది కదా, దాన్ని తీసి దీనికి తగిలించేశాను. ఎందుకంటే బూజులు దులుపుకునే దానికి కూడా కర్ర వస్తుంది, నా హైట్కి అది సరిపోవట్లేదు అనమాట, అది పైకి వెళ్ళట్లేదు. నేనేమో షార్ట్ కదా, కురస కదా, అందుకని చెప్పి పైకి వెళ్ళట్లేదు అని చెప్పి దాన్ని కుచ్చి తీసేసి నాకు పొడుగంటి కర్ర ఉంటే దానికి పెట్టేసుకున్నాను. దీనికి పెట్టుకోవడం వల్ల దులుపుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట, బాగా పైకి వరకు వెళ్ళిపోతుంది, అందుకుంటున్నాయి అన్నమాట అన్నీ కూడా. ఇంకా కుర్చీ ఎక్కి దిగాలంటే ఇబ్బంది అవుతుంది. ఇలా పెద్ద కర్రకి పెట్టుకోవడం వల్ల మనం కుర్చీ ఎక్కి దిగాల్సిన అవసరం లేదనమాట. అస్తమాను జరుపుకుని కుర్చీ ఎక్కి దిగడం ఉండదు. ఇంకా పైదాకా మొత్తం అంతా అందుతుంది అనమాట, నీట్గా దులిపేసుకోవచ్చు ఇల్లంతా కూడా. ఇంకా నేనైతే మొత్తం ఇల్లంతా కూడా ఇలా పైన మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత కిటికీలన్నీ కూడా దులుపుకున్నాను. మొత్తం కిటికీలు కర్టెన్స్ అన్నీ తీసేసి కిటికీలన్నీ కూడా శుభ్రం చేసుకున్నాను అనమాట. ఇంకా ఆ పనిలో పని ఏసీ కూడా షీట్స్ ఉంటాయి కదా, లోపల ఏసీలో షీట్స్ ఉంటాయి కదా, అవి కూడా తీసి క్లీన్ చేద్దాం కదా అని చెప్పి తీయమన్నాను అనమాట. మా హస్బెండ్ని తీసి దులుపమన్నాను. నేను ఈలోపు కిటికీలు దులుపుతాను, మీరు ఈలోపు ఇది దులిపేయండి అని చెప్పి అంటే దులుపుతున్నారు. చూడండి ఎంత మెస్సీ మెస్సీ అయిపోయిందో. ఇలా అస్సలు ఉండకూడదనమాట, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మేము ఇలా బయటికి మా ఇంటికి అది వెళ్ళడం, అక్కడ ఉండిపోవడం వల్ల ఇది క్లీన్ చేయడం అది అవ్వలేదన్నమాట. చాలా దుమ్ము పట్టేసింది. దీనివల్ల మనకి కూడా ఏసీ వచ్చేటప్పుడు డస్ట్ వచ్చేస్తూ ఉంటుంది, అస్సలు మంచిది కాదు. ఎప్పటికప్పుడు ఇలా నీట్గా క్లీన్ చేసేసుకుంటూ ఉండాలి. 1 ఇయర్కి ఒకసారి ఏసీ కూడా డీప్ క్లీనింగ్ చేసుకోవాలన్నమాట. మేము మొన్న వేసవి సెలవుల్లోనే మొత్తం క్లీన్ చేయించుకున్నాము, డీప్ క్లీనింగ్ చేయించుకున్నాము. ఈ షీట్స్ అయితే అస్తమాను దులిపేటప్పుడు అస్తమాను క్లీన్ చేసుకుంటూనే ఉంటామన్నమాట. ఇంకా మొత్తం లోపలంతా దులపడం కంప్లీట్ అయిపోయిన తర్వాత భోజనం చేసేసి ఇంకా గ్యాస్ కౌంటర్ టాప్ గ్యాస్ అంతా క్లీన్ చేసేసుకున్నానండి. తర్వాత మొత్తం కిటికీ తలుపులన్నీ తీసేసాను అనమాట. వెలుగు వస్తుంది కదా, ఎండపొలు వస్తుంది బయట అని చెప్పి, ఎండ తగులుతుందని కదా అని చెప్పి బెడ్షీట్లు అన్నీ తీసేసాను అనమాట. వాషింగ్ మిషన్లో వేసేసి కొన్ని గుంజాల్సినవి గుంజేసి ఇంకా తర్వాత గ్యాస్ క్లీన్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా కడిగేటప్పుడు తిప్పలు పడ్డాను, మామూలు తిప్పలు పడలేదన్నమాట. చాలా చాలా తిప్పలు పడ్డాను ఈసారి.
ఎందుకంటే మా ఇంటి ఎదురుగానే ట్రాన్స్ఫర్ వేస్తున్నారండి. అందుకని చెప్పి ఉదయం 6 గంటలకి తీసేశారనమాట కరెంటు. ట్యాంక్లో కూడా నీళ్ళు లేవన్నమాట గొట్టం పెట్టి కడుగుదామంటే. ఇంకా ట్రాన్స్ఫర్ వేస్తున్నారు కాబట్టి ఇన్వర్టర్ కూడా ఆఫ్ చేసామన్నారు. ఫ్యాన్లు, లైట్లు ఏమీ లేవు, మొత్తం అన్నీ ఆఫ్ అయిపోయాయి. పైప్లో నీళ్ళు కొట్టుకొని మోసుకుంటూ కడిగాను అనమాట. ఎప్పుడో సాయంత్రం 6 గంటలకు వస్తుందంటే అప్పుడు దాకా కడగకుండా ఏముంచుతాం, మళ్ళీ మర్నాడు ఉదయం గోదావరి స్నానానికి వెళ్ళాలి కదా అని చెప్పి నీళ్లు మోసుకుంటూ కడిగాను. మా హస్బెండ్ కూడా హెల్ప్ చేశారనుకోండి నాకు. ఆయన హెల్ప్ చేయలేకపోతే నేనేమి చేయలేను అనమాట. సగం నేను మోసుకుంటూ సగం ఆయన మోస్తూ పాపం అలాగా ఎలాగో అలాగా లోపల మొత్తం కడుక్కున్నాను. చాలా చిరాగ్గా ఉందండి, చాలా ఎక్కువ వాటర్ పడ్డాయి అనమాట. అదే గొట్టం పెట్టుకున్నాం అనుకోండి కొంచెం స్పీడ్గా వస్తుంది కాబట్టి ఆ ఫోర్స్ మీద కడగడానికి ఈజీ అయిపోను. అందుకని చెప్పి చాలా కష్టపడ్డాము. కరెక్ట్గా లోపలంతా కంప్లీట్ అయ్యేటప్పటికి 6 అయిందనమాట. బయటికి వెళ్ళే టైంకి కరెక్ట్గా కరెంట్ వచ్చేసింది. అప్పుడు మోటార్ పెట్టి బయట చుట్టూరు మోటార్తో కడిగాను అనమాట. అందుకని కొంచెం ఈజీ అయింది. నిజంగా పైప్లో వాటర్ కొట్టి కడిగేటప్పటికి తల ప్రాణం తోక్కొచ్చిందండి. నా చేతులన్నీ నొప్పులు చేసేసాయి. సాయంత్రానికైతే చాలా నొప్పులుగా ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఈ వాయిస్ ఇస్తున్నాను కానీ ఇప్పటికి కూడా చేతులు చాలా నొప్పులుగా ఉన్నాయి. నా చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళు కడుగుతుంటే నేను పైపులో నీళ్ళు కొట్టి బకెట్లో పోసేదాన్ని, వాళ్ళు కడిగేవారు అనమాట. అప్పుడు అంత తెలియదు. అయినా ఇప్పుడు మనం మోటార్లకి కుళాయిలకి అలవాటు పడిపోయి ఉన్నాం కదండి. పైపు కొట్టి కడగాలంటే చాలా కష్టం. అందులో మా ఇల్లు కడగాలంటే ఇంకా కష్టం అనమాట. కొంచెం పెద్దగా ఉంటుంది కదండి, ఎక్కడికక్కడ అలా సామాన్ల మీద పడకుండా జాగ్రత్తగా నీళ్ళు పోసుకుంటూ కడిగే టైంకి చాలా టైం పట్టేసింది నాకు. దగ్గర దగ్గరగా ఒక గంట 2 గంటల్లో అవ్వాల్సిన పని 4 గంటలు పట్టేసింది అనమాట. ఇంకా పని అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి మా పిల్లలు కూడా ఆకలి ఆకలి అంటూ ఉన్నారు. మా లక్కోడైతే ఫస్ట్ ఆకలి ఆకలి అంటూ ఉంది. ఎందుకంటే స్కూల్ నుంచి రాగానే స్నానం చేసేసి బువ్వ తినేస్తుంది. పాపం దానికి నేను ఈ పనిలో ఉండడం వల్ల చూసుకోలేదు. ఆకలిస్తుందంటే గబగబా నేను కూడా పని అంతా కంప్లీట్ చేసుకుని ఇల్లంతా ముగ్గులు పెట్టేసుకొని స్నానం చేసేసి వేడిగా ఉప్మా అయితే చేశాను అనమాట. వర్ణోకు ఉప్మా పొడి పొడిగా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఇలా పని చేసుకున్నప్పుడు సాయంత్రానికి ఈ వర్ణోకు ఉప్మా చేసుకుంటామండి. వేడివేడిగా ఎలా తినేసి వెంటనే పని చేసేసుకొని పడుకుంటామన్నమాట. అందుకని చెప్పి ఇంకా ఈ వర్ణోకు ఉప్మా అయితే చేశాను. చాలా బాగుంటుంది. ఊరగాయ నంచుకొని తింటే అదిరిపోద్ది అనమాట. ఇంకా ఉప్మా అయితే రెడీ అయిపోయింది. మా ఆయనకి పిల్లలకి పెట్టేశాను. ఇంకా లక్కోడికి తినిపిస్తూ నేను కూడా తినేస్తున్నాను అనమాట. తినేసి త్వరగా పడుకోవాలి, మళ్ళీ రేపు ఉదయం లేచి గోదావరి స్నానానికి వెళ్ళాలి కదా. ఇంతే ఈ వీడియో. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.